A P medical contract and outsourcing employees union జిల్లా అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన ఏఐటీసీని బొంబాయి నగరంలో లాలా లజపతిరాయ్, వివి గిరి, జవహర్లాల్ నెహ్రూ ప్రారంభించారని, ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా కార్మిక వర్గం శ్రేయస్సు కోసం నిలబడుతుందని, దాని నీడలో అందరూ కొనసాగాలని అన్నారు. ఈ కార్యక్రమానికి సంఘ ప్రధాన కార్యదర్శి వి దత్తాత్రేయ, సంఘ కార్యదర్శి బి విజయ్ వినోద్ నాయకత్వం వహించారు.
లాలా లజపతి రాయ్, వివి గిరి, తర్వాత జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళ మామూలు వాళ్ళు ఎవరైనాను మళ్ళాగా పనిచేసుకునే కార్మికులా కాదు. వాళ్ళందరూ పెద్ద ప్లేడర్ వృత్తిలో ఉన్న వాళ్ళు. వాళ్ళందరూ ప్లేడర్ వృత్తిలో ఉండి కూడాను ప్రజలకు సేవ చేయాలి అనే ఒక దృక్పథంతో ఆ రోజున మహానుభావులు నూట ఐదు సంవత్సరాల క్రితం ఈ ఏఐటియుసి అనే దాన్ని స్థాపించారు. All India Trade Union Congress అని దీని పేరు పెట్టారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు మన దేశాన్ని. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు సంఘం పెట్టుకుంటానికి వీల్లేదు, వాళ్ళు తెల్లాలి కదా, సంఘాలు వద్దు, ఏం వద్దు, ఎక్కడేం పెట్టడానికి వీలు పొమ్మన్నారు. పొమ్మన్నా వాళ్ళతో పోరాడి సంఘాన్ని ఏర్పాటు చేశారు బొంబాయిలో మొట్టమొదటిగా. ఇది పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవయో సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన దీన్ని వాళ్ళు స్థాపించారు. స్థాపించిన దగ్గర నుంచి అప్పుడు పనిచేస్తున్న కార్మికులు గాని ఉద్యోగులు గాని వీళ్ళందరి సమస్యల్ని తీసుకెళ్లి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మనకి కొన్ని రాయితీలు తెచ్చారు. ఈ రోజున మనం పిఎఫ్, ఈఎస్ఐ రద్దు చేయాలంటే ఏమిటంటే ఆ లేబర్ కోడ్లు పన్నెండు గంటల పని పెట్టినా ఏం మాట్లాడటానికి వీల్లేదు, యూనియన్ పెట్టుకునేందుకు వీల్లేదన్నా మాట్లాడటానికి వీల్లేదు. ఇప్పుడు ఈ రోజున యూనియన్ పెట్టాలంటే అంత ఈజీ కాదు. వంద మందితో యూనియన్ పెట్టామంటే వంద మందిని తీసుకెళ్లి లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర చూపించాలి, చూపిస్తేనే పెట్టడానికి హక్కిస్తారు. కొంతమంది ఒక తర్వాత సమకూరుతారా, సమకూరుతారు. ఒకరికి ఏదో పని ఉంటుంది, ఒకరికి ఏదో పని ఉంటుంది. అలాగా మొత్తానికి కార్మిక చట్టాలన్నీ కూడా తొక్కేసి డబ్బున్న వాడికి రాజ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వం చూస్తుంది. దాన్ని మనందరం కూడా వ్యతిరేకిస్తున్నాము. దాన్ని వ్యతిరేకించాలి. మనం అందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాలి. ముందుకు సాగితే మన యొక్క భవిష్యత్తు బాగుంటుంది. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. ఎనిమిది గంటల పని దినాన్ని, ఎనిమిది గంటల పని దినాన్ని, ఎనిమిది గంటల పని దినాన్ని జయప్రదం చేయండి ఏఐటియుసి పుట్టినరోజు, జయప్రదం చేయండి ఏఐటియుసి పుట్టినరోజు. Okay comrade.